అలాగే Ravvu Chepa పులుసు, అలాగే Chinna Chepala Pulusu.
ఎంత పెద్దగా ఉన్నాయి నాన్న? బిగ్
ఫిషెస్, చిన్న చిన్న ఫిషెస్, అలాగే Ravvu Chepa అన్నీ ఒక హాఫ్ హాఫ్ కేజీ ఒక ఫిఫ్టీ రూపీస్ లాగానే వచ్చాయి. అన్నిటికి కలిపి ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే అయింది. వీటిని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం కోసం అయితే కొంచెం పసుపు, అలాగే కారం పొడి, ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా అయితే కలిపి దీన్ని ఒక క్లోజ్ చేసిన బౌల్ are packing కవర్లో అయితే పెట్టుకొని మనం ఫ్రీజర్లో పెట్టుకుంటే మనం దీన్ని ఒక వన్ వీక్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ ఫిషెస్ ఉన్నప్పుడు ఇలా కలిపి అయితే ప్యాకింగ్ చేసుకోవాలి. అలాగే ఈ అన్ని ఫిషెస్కి ఇలాగే చేసుకోవాలి. ఇలా మంచిగా పసుపు, ఉప్పు, కారం అయితే కలిపి పెట్టుకొని ఈ పాంప్లెట్ ఫిష్లోనే ఈ ఫిష్ని కూడా, రవ్వు చేపల్ని కూడా యాడ్ చేసి ఫ్రీజర్లో అయితే పెట్టుకోవడం జరుగుతుంది. దీనికైతే ఒక కవర్తో కానీ లేదా పైన క్లోజ్డ్ మూతతో కానీ మొత్తం కవర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. అలాగే ఈ ఫిషెస్ కూడా ఒక టిఫిన్ బాక్స్లో అయితే పెట్టుకొని మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇట్లా మనం ఒక వన్ వీక్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు వీటిని.
చేపల పులుసు కోసం అయితే ఇలా ఆనియన్, టమాటా, మిర్చి, వెల్లుల్లి అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి.
అలాగే చింతపండును అయితే ఇలా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి ఒక పావు గంట ముందే మినిమం. ఇలా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని అయితే ఇలా బయట తీసుకొచ్చి ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా ఐస్ గడ్డలాగా అయితే తయారయ్యాయి పీసెస్. సో బయట ఒక పది నుండి పదిహేను నిమిషాలు ఉంచుకోవడం వల్ల నార్మల్ లాగా అవుతాయి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు అయితే మనం లైట్గా పసుపు, ఉప్పు, కారం అయితే కలిపి అయితే పెట్టుకోవడం జరిగింది. సో లెమన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అలాగే కొంచెం గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా యాడ్ చేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. వీటికి ఫిష్కి అన్నిటికీ పట్టించుకున్న తర్వాత మనం ఈ ఫిష్ని పక్కకు పెట్టేసుకొని మనం ప్రిపేర్ ప్రిపరేషన్ అయితే మనం స్టార్ట్ చేసుకోవాలి. ఇలా అన్నీ మంచిగా కలిపి పక్కకు పెట్టుకున్న తర్వాత Ravvu Chepa కోసం సూప్ కోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులో అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇందులో అయితే జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లిపాయల్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా వీటినైతే ఆయిల్లో మంచిగా వేగనీయాలి లో ఫ్లేమ్ మీదనే. అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా యాడ్ చేసుకోవాలి.
నాన్న ఇస్తాడా?
ఇలా ఆనియన్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఉన్న మంటనైతే కొంచెం మీడియం ఫ్లేమ్లోకి అయితే మార్చుకోవాలి. అయితే ఆనియన్ అయితే వేగిన తర్వాత ఒక్కసారి మంచిగా అయితే కలుపుకోవాలి. మళ్ళీ ఇలా ఆనియన్ వేగాయి కాబట్టి ఇందులో మనం సరిపడేంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా అయితే ఒకసారి కలుపుకొని మనం ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని అయితే కొన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా అయితే కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా టమాటాలు కూడా మంచిగా ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు సూపునైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ సూప్ని అయితే మరగనిచ్చుకోవాలి. ఇంకా కొన్ని సరిపడాన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకొని మరిగించుకుందాం. ఇలా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఫిష్ కర్రీలోకి ఇలా పైన మూత పెట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని ఇందులో పోసేసుకొని మనకు ఈ చింతపండు సూప్ కూడా మంచిగా మరుగుతుంది. ఇలా మరుగుతున్న టైంలో మనం ధనియాల పొడిని అలాగే మెంతి పొడిని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి సరిపడా అంత కారం పొడి, ఉప్పు అయితే వేసుకొని మంచిగా మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మరగనివ్వాలి. ఇలా మసులుతున్న సూప్ని కొంత ఇందులో నుండి తీసి మనం ఈ నాన్ స్టిక్ కడాయిలో అయితే వేసుకుంటున్నాను. ఈ నాన్ స్టిక్ కడాయిలోకి కూడా ఇలా సూప్ని అయితే తీసుకొని ఒక దానిలో కట్ చేసి పెట్టుకున్న ఈ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రవ్వు ఫిష్ ముక్కల్ని, ఇంకో దానిలో ఈ చిన్న చేప ముక్కల్ని అయితే యాడ్ చేసుకొని మనం సూప్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఇలా సూప్లో పీసెస్ వేసుకొని మూత అయితే పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే హై ఫ్లేమ్లో ఉడకనియాలి పీసెస్ని. అలాగే మసులుతున్న ఈ సూప్లోకి కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఇలా వేడి వేడిగా చిన్న చేపల కూర అయితే రెడీ అయింది. వేడి వేడిగా మనకు చిన్న చేపల కర్రీ అయితే రెడీ అయింది. మనకు అలాగే Ravvu Chepa కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా కర్రీ అయిన తర్వాత పైనుండి కొత్తిమీరని యాడ్ చేసుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది.